హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to Lucky Cutie channel. Videos చేయక చాలా రోజులు అవుతుందండి. దాదాపుగా fifteen days maybe fifteen days అవుతుంది. ఈ వీడియో వచ్చేసి ఉగాది ముందు రోజు అండి. న్యాచురల్గా వీడియో చేసే వీడియోలు తీసిన బ్లాగ్ అండి ఇది. నేను వీడియోలు తీసాను కానీ వీడియోలు అప్లోడ్ అప్లోడ్ చేయడం చేయలేదు. ఎందుకంటే నేను ఉగాది తర్వాతకి ఊరు వెళ్ళాను. సో నేను అనేది వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. ఇది ఉగాది ముందు రోజు ఈవినింగ్ బ్లాగ్ అండి, మార్నింగ్ బ్లాగ్ కాదు. ఆ రోజు మా హస్బెండ్ వచ్చారు ఆఫీస్ నుండి. అక్కడ నుండి బ్లాగ్ అనేది నేను స్టార్ట్ చేశాను. దాని తర్వాతకి తను టీ కావాలన్నారు, టీ పెట్టించాను నేను. ఈవినింగ్ బ్లాగ్ ఇది, మార్నింగ్ బ్లాగ్ కాదండి ఇది. టీ పెట్టించేసి తనకైతే టీ ఇస్తున్నాను. నేను ఇన్ని రోజులు వీడియోలు ఎందుకు చేయలేదంటే, మీరు ఆల్రెడీ షార్ట్స్లో నన్ను ఫాలో అయ్యే వాళ్ళకు తెలు మేబీ తెలిసి ఉంటుంది. నేను షార్ట్లో అప్లోడ్ చేశాను వీడియోస్ అన్నీ. షార్ట్లో అన్నీ షార్ట్ వీడియోస్ని అయితే అప్లోడ్ చేశానండి నేను. మా మమ్మీ వాళ్ళ ఊర్లో ఫెస్టివల్ ఉండే, సో నేను అక్కడికి వెళ్ళాను. అక్కడే వన్ వీక్ అయిపోయింది. మళ్ళీ ఇంటికి రావడంతో ఈ షార్ట్ వీడియోస్ ఇవి కూడా పెట్టాను. మా తోటి కోడలు వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం ఉండే, సో వీడియోస్ అన్నీ నేను అన్నీ పెండింగ్ పడిపోయాయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. హస్బెండ్ టీ పెట్టాను, పెట్టించేసి మిగిలిన పాలుంటే ఫ్రిడ్జ్లో పెట్టాను. మా ఫ్రిడ్జ్ అండి, మా ఫ్రిడ్జ్లో ఏమైతే ఎక్కువ ఉండదు, మెస్సీ మెస్సీ న్యాచురల్గా ఉంటాయి. తర్వాతకి ఇది ఉగాది ముందు రోజు బ్లాక్ అని మీకు చెప్పాను కదా అండి. మా చిన్న పాపకి షాపింగ్ చేయడానికి మేము షాపింగ్ వచ్చామండి, డ్రెస్ తీసుకోవడానికి. ఏదో పాపకి డ్రెస్ తీసుకోవాలనిపించింది, వచ్చాము. వచ్చిన తర్వాత షాప్లో అయితే బట్టలు చూస్తున్నామండి, సెలెక్ట్ చేస్తున్నాం పాపకి. ఫైనల్గానైతే ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసామండి. ఈ డ్రెస్ పాపకి చాలా బాగా నచ్చిందంట. ఈ డ్రెస్ కావా ఈ డ్రెస్ కావా అనేసి అంటుంది మా పాప. అక్కడ మేము అడుగుతున్నాం, నీకు నచ్చిందా డ్రెస్ నచ్చిందా అంటే, నచ్చింది, ఇది కా చూడండి ఇది కావా నచ్చింది ఇది కావా అనేసి అంటుంది. ఫైనల్గా ఈ డ్రెస్ అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాతకి మా హస్బెండ్ ఇంటికి వచ్చేసి, ఇది క్లిప్ అనేది ఫస్ట్ క్లిప్ లాస్ట్లో యాడ్ చేశానండి. మా చిన్న పాపతో మా హస్బెండ్ అయితే ఆట ఆడుతున్నారు. ఫైనల్గా ఈ వీడియో అయితే ఇంతే అండి, పెద్దగా అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ వీడియోలో మా మమ్మీ వాళ్ళ ఊరు బ్లాగ్స్ ఆ వీడియోస్ అయితే వస్తాయి, చూడండి. మర్చిపోయానండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను బచ్చాలు త్రీ టైప్ అని చెప్పాను కదా, టూ టైప్ చూపించాను, ఇది త్రీ టైప్ అండి. మూ మూడు రకాల బచ్చాలని చెప్పాను కదా ఆ రోజు. ఇది లాస్ట్ టైప్ అండి.
చూసారు కదా, ఈ ఇంకో రకం బచ్చం. నేను నా స్టైల్లో మూడు రకాల బచ్చాలు అయితే ఈ విధంగా ఉగాది పండుగ రోజు అయితే నేను చేశాను. ఈ క్లిప్ అనేది అందులో యాడ్ చేయడం మర్చిపోయాను, మళ్ళీ ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, నన్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో అయితే. నెక్స్ట్ నెక్స్ట్ రేపటి నుండి అయితే మమ్మీ వాళ్ళ ఊర్లో నుండి అయితే బ్లాగ్స్ వస్తాయి. ఇదొక క్లిప్పు అండి. ఇది మళ్ళీ నెక్స్ట్ డే అండి, ఉగాది రోజు ఉగాది రోజు నేను ఇదైతే యాడ్ చేయలేదు అనుకుంటా, మేబీ నాకైతే గుర్తులేదు. ఉగాది పండగ రోజు నేను టీ పెట్టానండి. ఎక్కువ టీ బ్లాగ్సే కనిపిస్తున్నాయి కదా, అయినా చాలామందికి టీ అంటేనే ఇష్టం కదా అండి. ఇగో ఇక్కడ చూపిస్తున్నాను మా పాపకి, మా పెద్ద పాపకి చపాతీ చేశాను పాలల్లో.